నేను ఒక మెసేజ్ పంపిస్తాను నీకు చాట్ వస్తుంది, అప్పుడు అర్థమవుతుంది ఒకటి నీకు. This is the Harshini Developers venture. We have seen it. Explain చేయండి సార్ ఒక టూ త్రీ వర్డ్స్లో.
కల్పించాలా, రెండోది మార్కెటింగ్ లీడర్కి ఆర్థిక స్వాతంత్రం కల్పించాలా, మూడోది నేను కూడా ఆర్థిక స్వాతంత్రం పొందాలా అనేటువంటి ఈ భావజాలంతో కంపెనీని స్టార్ట్ చేసి ఇవాళ సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నటువంటి లీడర్స్ అందరికీ మరొక్కసారి పేరు పేరున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది ఇంత అయిన తర్వాత ఏం చేయాలి అనేటువంటిది కూడా మనం తెలుసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ ఇరవై ఐదు సంవత్సరాల నా అనుభవంలో నేను ఒక సింపుల్ ఫార్ములా తయారు చేసి పెట్టిన ఫ్రెండ్స్. సింపుల్ ఫార్ములా ఏంటంటే, ఎలా కరోడ్పతి కావాలి, తక్కువ టైంలో ఎలా కరోడ్పతి కావాలి, తక్కువ టైంలో కరోడ్పతి అవుతూ ఈ సమాజంలో ఒక జెన్యూన్గా ఎలా బ్రతకాలి అనేటువంటిది ఒక సింపుల్ ప్లాన్ నేను డిజైన్ చేయడం జరిగింది. దాన్నే హర్షిని డెవలపర్స్లో ఏమైనా పని మీద పోయేవాళ్ళు కూడా, అయ్యో అల్లి వెంకటేశ్వరరావు మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఒక ఐదు నిమిషాలు ఇందాం అని వాళ్ళ పనులను బ్రేక్ చేసి ఆపగలిగేటువంటి శక్తి ఏదో ఒక రోజు అయితే పొందాలని చెప్పి నేను డిసైడ్ అయినా ఫ్రెండ్స్. కానీ ఆ రోజు నాకు రూపం అనేది లేదు. కానీ బలమైన ఆలోచన అనేటువంటిది ఏంటంటే, ఖచ్చితంగా ఈ సమాజంలో ఒక బలమైన శక్తిగా నేను ఎదగాలి అనేటువంటిది నేను డిసైడ్ అయినా. ఇందాక వారు చెప్తున్న క్రమంలోనే నన్ను కూడా విషయం అడిగారు, ఏమండి మీరు ఇంత కష్టపడి ఇంత కింది స్థాయి నుంచి మీరు వచ్చారు కదా, మీ గురించి నేను కూడా తెలుసుకున్నా, సులోచన గారిని కూడా అడిగినా, నాకు ఒక విషయం చెప్పండి, మీరు జీవితంలో కానీ వన్ పర్సెంట్ కూడా అనుకూలంగా లేవు, వన్ పర్సెంట్ కూడా అనుకూలంగా లేవు. కానీ ఆ రోజే మనసులో నేను డిసైడ్ అయినా, ఈ సమాజంలో ఎంతకాలం బతికినం అనేది ముఖ్యం కాదు, ఎంతకాలం జీవించడం అనేది ముఖ్యం. జీవించడం కోసం ఏం చేస్తే సాధ్యమైతో దాన్ని డిసైడ్ కావాలని అనుకున్నా. కానీ ఏంటో ఒక రూపం లేదు, ఏం చేయాలో ఒక ఆలోచన లేదు, ఏం చేయాలో ఒక రూట్ దొరకలే. కానీ ఒకరోజు ఆ రోజు మట్టికి నేను డిసైడ్ అయినా, నేను దారిలో వెళ్తుంటే ఏమైనా పని మీద పోయేవాళ్ళు కూడా అయ్యో అల్లి వెంకటేశ్వరరావు మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు ఒక ఐదు నిమిషాలు ఇందాం అని వాళ్ళ పనులను బ్రేక్ చేసి ఆపగలిగేటువంటి శక్తి ఏదో ఒక రోజు అయితే పొందాలని చెప్పి నేను డిసైడ్ అయినా ఫ్రెండ్స్. కానీ ఆ రోజు నాకు రూపం అనేది లేదు. కానీ బలమైన ఆలోచన అనేటువంటిది ఏంటంటే ఖచ్చితంగా ఈ సమాజంలో ఒక బలమైన శక్తిగా నేను ఎదగాలి అనేటువంటిది నేను డిసైడ్ అయినా. ఇందాక వారు చెప్తున్న క్రమంలోనే నన్ను కూడా విషయం అడిగారు, ఏమండి మీరు ఇంత కష్టపడి ఇంత కింది స్థాయి నుంచి మీరు వచ్చారు కదా, మీ గురించి నేను కూడా తెలుసుకున్నా, సులోచన గారిని కూడా అడిగినా, నాకు ఒక విషయం చెప్పండి, మీరు జీవితంలో ఎప్పుడైనా ఈ పని ఏదో ఒకటైతే చేయాలి, ఏం చేయాలని తిరుగుతున్న క్రమంలోనే పెస్టిసైడ్స్ కంపెనీలోకి వెళ్ళి ఎంతమంది అక్కడ అడ్రస్సులు ఉన్నాయో అంతమంది అడ్రస్సుల దగ్గరికి వెళ్ళి నేను వెళ్ళి నాకేదైనా ఒక పని ఇవ్వండి పని ఇవ్వండి అని చెప్పంటే నీకేమైనా అనుభవం ఉందా అని అడిగారు. లేదండి అన్న, అనుభవం లేకపోతే మా దగ్గర లేదు. తిరగంగా తిరగంగా ఒక కంపెనీ అతను, ఓకే నీకేమైనా ఎక్స్పీరియన్స్ ఉందంటే నాకేం లేదు సార్. మరి నువ్వు ఎక్స్పీరియన్స్ లేదు నువ్వు ఎట్లా చేస్తావు, నేను అనుభవంలోనే పెట్టుకుంటా అని చెప్పానంటే నేనన్నా సార్ నాకు జీతం వద్దు ఏమొద్దు, నేను పని చేస్తా, మీ కంపెనీకి తగిన న్యాయం నేను చేయగలుగుతున్నా అని అనుకున్న రోజు మీరు నాకు జీతం ఇవ్వండి అని చెప్పినా నేను. ఎందుకు అన్నానంటే నేను ఏదో ఒకటైతే చేయాలా, ఖాళీ కూర్చోవడానికి సిద్ధంగా లేను. అదే డబ్బు వస్తుందా రాదా తర్వాత విషయం, ఏదో ఒక పని అయితే చేయాలి. ఎవరు పోయినా రిజెక్ట్ చేస్తున్న పరిస్థితుల్లో మీరు ఏనాడు మాకు ఇయ్యాలనిపిస్తే మీరు ఆనాడు ఇయ్యండి సార్, అప్పటి వరకు నాకు వద్దని చెప్పి నేను అనగానే నా మాట ఆయన విన్న వెంటనే, ఓకే వెంకటేశ్వరరావు నీ కమిట్మెంట్ నాకు నచ్చింది, కానీ నేను పద్దెనిమిది వందలు జీతం అయితే ఇస్తా, నీకు ఇష్టమైనా జాయిన్ అవుతావా అని అడిగాడు. ఓకే జాయిన్ అవుతానండి అని చెప్పిన. అన్నాక ఎంతమంది ఉన్నారు సిద్ధంగా తినటానికి?
అందరూ ఉన్నారు sir.
Thank you, thank you, thank you. మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు.
నెక్స్ట్ జరగబోయే రోజుల్లో ఈ యొక్క హర్షిని డెవలప్మెంట్ డెవలపర్స్లో పంచభూతాలను నమ్ముకున్న ఈ యొక్క అధినేత అల్లిక వెంకటేశ్వర గారితో ఒకసారి మాట్లాడు.
నమస్తే అండి. సో ఈరోజు హర్షిని మెగా సిటీ అనేటువంటి వెంచర్లో ఈరోజు కస్టమర్స్ అండ్ మార్కెటింగ్ వాళ్ళతో మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు హర్షిని డెవలపర్స్ అనేటువంటిది రెండు వేల పదమూడులో ప్రారంభించి ఇలా విజయ పదంలో దూసుకెళ్తూ ఇక్కడ కొనుక్కున్నటువంటి ప్రతి కస్టమర్ కూడా ఆర్థిక స్వాతంత్రం కల్పించాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఏదైతే మేము సంస్థను స్థాపించామో ఆ ఉద్దేశం నెరవేర్చడం కోసం ఇలా కొన్ని వందల వేల మంది కస్టమర్లు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. అదేవిధంగా వందల మంది నిరుద్యోగులు, మార్కెటింగ్ సిబ్బంది కూడా హర్షిని డెవలపర్స్ నమ్మి మా సంస్థలో పనిచేస్తూ వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతూ కస్టమర్లను కూడా ఆర్థిక స్వాతంత్రం కల్పించడానికి కృషి చేస్తున్నటువంటి మార్కెటింగ్ మిత్రులందరూ కూడా హర్షిని డెవలపర్స్ తరఫున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సో మిత్రులారా, ఇవాళ ప్రపంచంలో రోజు రోజుకు మారుతున్నటువంటి ఆర్థిక పరిణామాలను దృష్టిలో పెట్టుకుంటే డెవలపర్ సంస్థను స్థాపించి ఇప్పటి వరకు పదకొండు వెంచర్లను కంప్లీట్ చేసుకొని విజయపదంలో నడిపించడం అని నడిపిస్తున్నామని తెలియజేయడానికి గర్వపడతా ఉన్నాం. ఖచ్చితంగా ఇవాళ మేము చెప్పగలుగుతున్నాం, భూమిని నమ్మిన వాడు ఎప్పుడు కూడా భాగ్యవంతుడు అవుతాడనేటువంటి మాట వాస్తవం. ఇవాళ అదే భూమిలో మేము ఇస్తూ భూమిలో విలువైనటువంటి, ప్రపంచంలో విలువైనటువంటి గంధపు చెట్లను కూడా ఇలా విజయవంతంగా మేము పెంచి లైవ్లో చూపించి కస్టమర్కి ఇవ్వగలుగుతా ఉన్నాం. సో కాబట్టి హర్షిని డెవలపర్స్లో కొనుక్కున్నటువంటి ప్రతి కస్టమర్ కూడా శ్రీమంతుడు అవుతాడనేటువంటి మాట ఇవాళ జనం మాట్లాడుకుంటున్నారు. ఆ మాటను నిజం చేయాలనేటువంటిదే హర్షిని డెవలపర్స్గా మా ప్రధాన ఆశయం, ప్రధాన ఉద్దేశం కూడా. సో ఈ సందర్భంగా మేము కస్టమర్లకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇవాళ కొన్ని సీజనల్ కంపెనీలు కూడా ఈ మార్కెట్లో చాలా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. మేము కూడా హర్షిని డెవలపర్స్ లాగానే గంధపు చెట్లను పెంచి మేము కూడా కస్టమర్కి ఆర్థిక భరోసా కల్పిస్తామని చెప్పి కొన్ని సీజనల్ కంపెనీలు కొంతమంది పార్ట్నర్షిప్లలో కలిసి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి కంపెనీలు ఈ పార్ట్నర్షిప్లో వీళ్ళ వ్యాపారాలు కొనసాగలేవు, వీళ్ళు ఒక వేదిక మీదకి వచ్చి కస్టమర్కు న్యాయం చేయలేరు. మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఏ కంపెనీ ఏ మాటలు అయితే చెప్తుందో వాళ్ళ మాటలను నమ్మటం అనేటువంటిది కాకుండా లైవ్లో ఫిజికల్గా అన్నీ పర్ఫెక్ట్గా చూసుకున్న తర్వాతనే బ్యాంకు ల్యాండ్ క్లియర్ టైటిల్, అదేవిధంగా పర్ఫెక్ట్గా చెట్లు పెరిగిన విధానాన్ని పెంచిన తర్వాతనే చూసుకొని మనం కొనుక్కుంటే కస్టమర్ ఎప్పుడు కూడా నష్టపోడు. అందువల్ల ఎక్కడ మీరు కొనుక్కోవాలనుకున్నా హర్షిని డెవలపర్స్ వెంచర్స్ని చూడండి, విజయవంతంగా చెట్లు పెరిగిన తర్వాతనే మీరు ప్లాట్లు కొనుక్కుంటే కస్టమర్ ఎప్పుడు కూడా సేఫ్ ఉంటాడు అనేటువంటిది మా ఉద్దేశం. ఈ సందర్భంగా మేము కస్టమర్లకు విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే, మీరు ఎక్కడ ప్లాట్ కొనుక్కోవాలనుకున్నా ఒక్కసారి హర్షిని డెవలపర్స్ వెంచర్స్ చూసుకున్న తర్వాత మీరు కొనుక్కుంటే మట్టికి అసలు నష్టపోరు అనేటువంటి మాట అయితే ఈ సందర్భంగా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
ఇక్కడ జరిగిన ఒక మీటింగ్లో ఒక ఐదు సంవత్సరాల్లో మీరు ఒక హర్షిని డెవలపర్స్ నమ్మండి, మీరు శ్రీమంతులు అవుతాని ఏ విధంగా ఏ ధైర్యంతో మీరు చెప్పగలుగుతారు సార్?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇలా మేము అమ్ముతున్నటువంటి ప్రొడక్ట్ ఏదైతుందో ల్యాండ్, మేము అమ్ముతున్న ప్రొడక్ట్ ఏదైతుందో గంధపు చెట్టు, ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అంటానికి మేము ఈ సంస్థ స్థాపించి ఆరు సంవత్సరాలైంది. ఈ ఆరు సంవత్సరాల కాలంలోనే ఇలా పదకొండు వెంచర్లను విజయవంతంగా పూర్తి చేయగలిగాం. ఈ పదకొండు వెంచర్లలో కూడా ఇప్పటి వరకు నాలుగున్నర లక్షల చెట్లను విజయవంతంగా పెంచగలిగినాం. అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ చెట్టును పెంచినాం కాబట్టి ఇలా హర్షిని డెవలపర్స్ అనేటువంటి దానికి ఇలా ఈ మార్కెట్లో మంచి డిమాండ్ అనేటువంటిది ఉంది, మంచి గుర్తింపు అనేటువంటిది వచ్చింది. ఏ సంస్థకైతే ఒక మంచి గుర్తింపు ఉంటుందో, ఏ సంస్థ అయితే జెన్యూన్గా ఉంటుందో, జెన్యూన్గా ఉన్నటువంటి సంస్థలో, గుర్తింపు ఉన్నటువంటి సంస్థలో పనిచేసేటువంటి ఏ మార్కెటింగ్ పర్సన్ అయినా ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతాడు అనేటువంటిది నా నమ్మకం. అందుకని వాళ్ళ హర్షిని డెవలపర్స్ మార్కెట్లో మంచిగా సక్సెస్ అయ్యి ఉంది. జెన్యూన్గా ఉన్న కంపెనీ అనేటువంటిది ఇలా సమాజం అంతా అంగీకరించి తీరుతుంది. కాబట్టి మా సంస్థలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఆర్థిక భరోసా కల్పిస్తాము, మీ జీవిత లైఫ్ స్టైల్ మారుద్ది అనేటువంటి మాట మేము ఖచ్చితంగా వాడగలుగుతున్నాం. అందుకే మనం ఎక్కడైనా కష్టపడాల్సిందే. ఆ కష్టపడేది ఏదో జెన్యూన్గా ఉన్న కంపెనీలో కష్టపడితే ఇక్కడ స్వామి కార్యం స్వకార్యం రెండూ నెరవేరుతాయి. మనకు రావాల్సిన డబ్బు మనకు వస్తుంది. అదేవిధంగా కస్టమర్ కూడా హ్యాపీగా ఉండాలా. కస్టమర్కి హ్యాపీగా ఉన్నప్పుడే మనకు వచ్చినటువంటి డబ్బుకు సార్థకత అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మీరు ఒక ఐదు సంవత్సరాలు హర్షిని డెవలపర్స్ నమ్ముకొని మీరు పనిచేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆర్థిక స్వాతంత్రం కల్పిస్తాం అనేటువంటి మాట మేము ఈ సందర్భంగా వాడగలుగుతా ఉన్నాం.
Thank you sir.